Boppai Bellam Pulusu కావాల్సిన పదార్థాలని చూద్దామా? బొప్పాయికాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన టొమాటో ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఐదు, కరివేపాకు రెండు రెమ్మలు, చింతపండు గుజ్జు తగినంత, పోపు దినుసులు ఒక టీ స్పూన్, ఉప్పు కారం రుచికి సరిపడా, బెల్లం తురుము ఒక టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, మెంతులు అర టీ స్పూన్, పసుపు చిటికెడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ముందుగా ఇక్కడ మనం పోపు పెట్టుకుంటున్నామండి. ఓకే, కొద్దిగా నూనె వేసుకుని.
రెండు టేబుల్ స్పూన్స్ కదా.
అవునండి. సో ముందుగా ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతులు, అలాగే పోపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు.
కొంచెం చిట్టుపట్లాడుతుంది.
ఎస్, ఓకే అండి.
ఆహా,
సో ఇప్పుడు పచ్చి బొప్పాయి ముక్కలు,
అంటే ఇది పండక ముందు జస్ట్ ఆ స్టేజ్లోనా, ఏ స్టేజ్లో తీయచ్చు అంటారు దీన్ని?
పచ్చిదేనండి,
పచ్చి, పూర్తిగా పచ్చిగా ఉన్నది, గ్రీన్గా.
పూర్తిగా పచ్చిది. ఎస్,
ఓకే.
దీంతో పాటుగా కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు,
ఓ, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా.
ఎస్,
ఓకే,
ఉల్లిపాయ ముక్కలు.
ఇప్పుడు వేయాలా?
ఎస్ అండి, అంటే ఎక్కువగా వేగనక్కర్లేదు.
ఇది ఉడకడానికి టైం పట్టేటట్టుందండి.
అవునండి, ఇవి కాస్త వేగాలి అన్నీ కూడా. సో ఈలోపు ఇంకా వేరే పదార్థాలు కూడా వేస్తాం కదా. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేస్తున్నాం. అలాగే కొద్దిగా కారం అండి, చూసుకోండి.
ఓ, పచ్చిమిరపకాయలు వేశారు, ఎండుమిరపకాయలు వేశారు, కారం కూడా వేసినారు,
ఎస్,
బెల్లం పులుసు అన్నారు,
బెల్లం ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేసినా మనకు చివరిలో అసలు కారం తెలియదు.
అలా అంటారా? ఓకే, పసుపు.
కొద్దిగా పసుపు అండి.
ఓకే.
ఓకే, సో వీటితో పాటుగా సన్నగా తరిగిన టమాటా ముక్కలు, చింతపండు పులుసు.
అంటే పులుపుకి తగినంత మనం వేసుకోవాలి కదా.
అవునండి,
చిక్కగానే ఉంది
ఎస్. సో ఇప్పుడు తురిమిన బెల్లం అండి,
బెల్లం. సరిపోతుందా అండి?
సరిపోతుందండి.
కొంచెం కరగాలేమో అది,
బెల్లం కొద్దిగా కరగాలి. అలాగే మనం చింతపండు వేసాం కదా, అది కొంచెం మనకు ఉడకాలండి.
దగ్గర ఉడకాలి.
మూత పెడతారా?
ఓ, మగ్గాల.
అవునండి.
ఓకే అండి, నూనె కొంచెం అలా పైన ఫ్లోట్ అవుతుంది కదా. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ అండి.
ఓహో, పులుసు అంటే డెఫినెట్గా జారుడుగా ఉండాలి కదా. ఓకే, మూత పెట్టి ఉడకాల ఒక ఐదు నిమిషాలు.
అవునండి, అంటే ఎస్ ఆ ముక్కలకు కూడా పట్టాలి కదా ఆ పులుపు ఆ తీపి.
ఇద్దామండి, మంచి వాసన అయితే వస్తుంది గుమగుమ. అదే ఒక గుర్తు, ముక్క ఇలా అనగానే టక్ మంది దిగాలి.
సో దీంట్లోనే కొద్దిమంది అంటే ఇంకొంచెం చిక్కగా ఉండాలి అని అనుకుంటే వరిపిండి ఉంటుంది కదండి, బియ్యపిండి, దాంట్లో కొద్దిగా నీళ్ళు కలిపేసుకొని దీంట్లో వేసుకుంటే ఆ చిక్కదనం వచ్చేస్తుంది.
అవును, బియ్యపిండి చిక్కదు.
ఓకే అండి,
Boppai Bellam Pulusu.
బెల్లం పులుసు రెడీ.
మీ Abhiruchi.